JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలతో లింగయ్య. దిల్సుఖ్ నగర్లోని శాలివాన పార్కు వాంబే కాలనీ గత ఇరవై సంవత్సరాలుగా రిపేరుకు నోచుకోలేదని ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లకు మరమ్మతులు నోచుకోలేదని, డ్రైనేజీలు నిలిచిపోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని వారు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాంబే కాలనీ అభివృద్ధికి నోచుకోలేదని వారు తెలిపారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అవినీతి జరిగిందని పై అధికారులకు తెలిపినా ఏ అధికారి పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇచ్చిన ఇళ్లలో ఎన్నో అవకతవకలు జరిగాయని, ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చినా పట్టించుకోవడం లేదని వారు తెలిపారు. నిజాలు బయటపెట్టినందుకు కొంతమంది దుండగులు చంపుతామని బెదిరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ దుండగులపై చట్టపరమైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రాణి, ఉపేంద్ర, శాంతి, యాకమ్మ, అనిత, లక్ష్మి, పద్మ, లావణ్య, సుజాత తదితరులు పాల్గొన్నారు.
మేము బొంబాయి కాలనీలో ఉంటామండి.
మీ పేరు?
నా పేరు రాణి, బొంబాయి కాలనీలో ఉంటాము. గత ఇరవై సంవత్సరాలుగా ఈ బొంబాయి కాలనీలో ఎమ్మెల్యే బలాల్ గారు మాకు ఎమ్మెల్యే బలాల్ గారు కలర్ వేస్తామని చెప్పారు. కలర్ వేయలేదు. మాకు మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా కూడా మాకు డ్రైనేజీ కలెక్షన్లతోని ఇబ్బంది, మాకు వాటర్ గారేసి మాకు బాత్రూములతోని ఇబ్బంది అవుతుంది. మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఇంత కలర్ వేయలే, సబ్జాలు కూలిపోతున్నాయి. ప్రతి సమస్య ఉంది, ప్రతి సమస్య కూడా ఎమ్మెల్యే దృష్టికి అడిగి తీసుకెళ్ళినాము. అయినా మమ్మల్ని ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. గుడిసెలలో బా గుడిసెలలో లక్ష్మి అడుసు అనేటోళ్ళని వాళ్ళని పట్టించుకుంటుండు. గుడి దగ్గర దగ్గర మేము ఇరవై సంవత్సరాల నుంచి గుడికి అప్లికేషన్ పెడుతూనే ఉన్నాము. ఆ గుడి కూడా చేసిన వాళ్ళు ఎవరు లేరు. గుడిది కూడా మా దగ్గర ఉంది, అప్లికేషన్ అన్నీ ఉన్నాయి. గుడి కూడా పట్టించుకున్నట్లు ఎవరు లేరు. కార్పొరేటర్ దగ్గర పోయినాము, కార్పొరేటర్ కూడా ఏం పట్టించుకుంటలేదు. బీజేపీ కార్పొరేటర్, ఆమె పేరు బొక్క భాగ్యలక్ష్మి గారు, ఆమె కూడా ఏం పట్టించుకుంటలేదు. ఎమ్మెల్యే దగ్గరకు కూడా మేము తీసుకెళ్ళినాం. గత ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే సీసీ కెమెరాలో కూడా పెట్టాడు. మా బిల్డింగ్లో నూట పదహారు ఇండ్లు ఉన్నాయి. నూట పదహారు ఇండ్లలో ఒక్క కుటుంబం, ఒక్క ఇంట్లో నలుగురు మంది జీవిస్తున్నాము. నలుగురు మంది నలుగురు మంది కూడా ఒక కుటుంబంలో పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. గత వాళ్ళకు కనీసం ఒక ఇల్లు సౌకర్యం కూడా కల్పించలేదు ఎమ్మెల్యే గారు. అదే గుడిసెలల్లో ఒక ఇంట్లో ఒక ఆధార్ కార్డులో నాలుగు ఇండ్లు ఇస్తున్నాడు. మేము ఏం దాన్ని ప్రశ్నించినందుకు లక్ష్మీ అడుసులో ఎనిమిది ఇండ్లు అమ్మకం జరిగింది. మళ్ళీ ప్లేస్ పిల్లలకు పన్నెండు ఇండ్లు ఇవ్వటం జరుగుతుంది. పిల్లలు చదువుకున్న పిల్లలకు ఎనిమిది ఇండ్లు ఇస్తున్నారు.
సంపత అడుసులో సంపత అడుసులో ఎనిమిది పదహారు ఇండ్లు అమ్ముకోవటం జరిగింది. సాయిల అడుసులో ఏ పన్నెండు ఇండ్లు అమ్ముకోవటం జరిగింది. మా బొంబాయి కాలనీలో వాళ్ళ అడుసు కంటే ఫస్ట్ మా బొంబాయి కాలనీ ఉంది. మా బొంబాయి కాలనీ గురించి ఎవరు పట్టించుకుంటలేరు, ఏ ఎమ్మెల్యే పట్టించుకుంటలేరు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉంటున్నాడు, ఎమ్మెల్యే మా గురించి ఏం పట్టించుకుంటారు. ఎలక్షన్ల టైంలో మాత్రమే కార్పొరేటర్లు వస్తున్నారు, చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మా ఎలక్షన్లు మేము వేసే ఓట్లు మాత్రమే కావాలి వాళ్ళకు, మా గురించి మాత్రం ఎవరికి పట్టింపు లేదు. భూకంపం వచ్చిందంటే మేము మొత్తం నూట పదహారు మంది మేము చచ్చిపోతాము. అప్పుడు మాకు ఎవరు సమాధానం చెప్తారు?
మీరు ముఖ్య డిమాండ్ ఏంటి మీది?
మాకు ముఖ్య డిమాండ్ ఏంటంటే మాకు వాటర్ కారుతుంది, వాటర్ లీకేజ్ చేయించాలి. పెయింటింగ్ ఇరవై సంవత్సరాల నుంచి మనం మనం ఇండ్లకు వచ్చినప్పుడు మా నుంచి ఇంతవరకు కలర్ వేసిందే లేదు. మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, ప్రతి ఎలక్షన్లలో చెప్పడం జరిగింది. ఓన్లీ సీసీ కెమెరాలు మాత్రం పెట్టారు, అవి కూడా ఒక నెల రోజులు నడిచినాయి అంతే ఎలక్షన్లు అప్పుడు.
సిస్టమ్ పనిచేస్తలేదు ఇప్పుడు.
ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా పనిచేస్తలేవు. గుడి విషయం కూడా కార్పొరేటర్ దగ్గర పోవటం జరిగింది. గుడి విషయాన్ని కూడా మేము అప్లికేషన్ పెడతామని చెప్పింది. ఇంకా ఇంకా నాలుగు నెలలు అయితే కార్పొరేటర్ కూడా కార్పొరేటర్ పని కూడా పక్కకు జరిగేస్తుంది. మళ్ళీ కొత్త ఎలక్షన్లు వస్తున్నాయి. కొత్త ఎలక్షన్లు అప్పుడు కూడా ఎవరు చేసేటోళ్ళు లేరు. మాకు ఎవరైనా సాయం చేస్తారని ముందుకు వస్తారని మేము ఆశిస్తున్నాము. ప్లస్ అది గుడి కూడా మాకు ఇరవై సంవత్సరాల నుంచి గుడి కోసము
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఏమంటాడు గుడికి సమస్య గురించి?
మా ఎమ్మెల్యే ఏమంటుండే, వేస్తామంటాడు, ఎలక్షన్లు అప్పుడు వేస్తామంటాడు, తర్వాతకి వేస్తలేడు. గుడిసెలకి ఇస్తున్నాడు, గుడిసెలకి ఇస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు గుడిసెలకు, ఒక ఇంట్లో నాలుగు ఇండ్లు ఇస్తున్నారు. మేము అడగటం అడగటం జరిగితే మేము కలెక్టర్ గారికి ప్రజావాణిలో నేను ఇచ్చిన లెటర్ ఇది. ప్రజావాణిలో నేను ఇచ్చిన లెటర్కి వాళ్ళు ఏం చేసిరంటే ఏం సమాధానం రాలేదు.
సమాధానం రాలే సమాధానం రాలేదా? ఓకే, వస్తే అంటే ఎన్ని రోజులు అయింది ఇచ్చి?
ఇచ్చి నేను ఎన్నో తారీఖు ఇచ్చిందంటే ఐదో నెలలో పన్నెండో తారీఖు ఇచ్చిన. ఇది ఆరో నెల, ఆరో నెల ఈ ఈరోజు ఏడో తారీఖు. ఏడో తారీఖు రోజు ఫైలు ఆర్డీఓ ఆఫీస్ నుంచి మన సైదాబాద్ మండల ఆఫీస్కి వచ్చింది. సైదాబాద్ మండల ఆఫీస్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఉన్న ఇండ్లలోనే ఫోటో తీసుకొని పోతున్నారు. ఏంది అని నేను ప్రశ్నిస్తే వాళ్ళు నన్ను ఏమంటే బెదిరియటం జరుగుతుంది, చంపుతారంట, ఏదో ఇరవై వేలు ఈ లక్ష్మ అంటే ఆ మంత్ ఎందుకు చూస్తానని లక్ష్మణ్ అంటుండట. అంటే నిజాలన్నీ బయట పెట్టినందుకు చంపుతారా గవర్నమెంట్?
లక్ష్మణ్ ఎవరు?
లక్ష్మణ్ ఎవరంటే ఆయన ఒక పార్టీ నెంబరు. ఇగో ఇవి లక్ష్మణ్, ఆయన గోశాలలో ఉంటాడు.
ఏం ఏం పార్టీ అయినా ఏం పార్టీ ఏం పార్టీ అయినది?
ఏదో మహారాష్ట్ర పార్టీ అంటే బీఆర్ పార్టీ ఏదో పార్టీ అంటే నాకు కూడా సరిగా తెలియదు. ఇది ఆయన ఉంటున్న గుడిసె. గవర్నమెంట్ ఇందులో కూడా బాంబే కాలనీ కూడా ఒక ఇల్లు ఉన్నది. ఇది ఆయన ఉంటున్న ఇల్లు, గుడి బాంబే ఇది ఏంది గోశాల, ఇది ఇది ఆయన ఉంటున్న ఇల్లు.
గోశాల. నా గోశాల ఎక్కడ? గోశాల ఎక్కడైనా?
ఇక్కడే పక్కకు గోశాల ఉండే మనిషికి రెండు ఇల్లు ఇవ్వటం జరిగింది. అది మా వదిన ముప్పై వేల రూపాయలు ఎవరికి సాయి లడ్స్ దగ్గర కట్టింది. మూడు ఇండ్లకు డబ్బులు కడితే బంగారం కుదబెట్టి కట్టింది ఎనిమిది ఆరు సంవత్సరాల కిందట. ఈ విషయము ఎంఆర్ఓ దగ్గర తీసుకెళ్తే ఎంఆర్ఓ లక్ష్మణ్ అనేటోనికి అమ్మింది. ఆ విషయం నేను అడగడానికి పోతే లక్ష్మణ్ అడుసులో ఆమె కూడా ఎనిమిది ఇండ్లు తీసుకోవడం జరిగింది కాబట్టి ఆమె విషయం కూడా నేను బయట పెడతానని చెప్పేసి లక్ష్మ అంటే ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వండి, ఆమె అంతేందో చూస్తామని అంటున్నాడంట. మరి నన్ను చంపేస్తే మరి ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇస్తే వాళ్ళు బయటకు వస్తారంట. దాన్ని ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఇగో ఇక్కడే
అదేంటిది?
ఈ పిజాది కూడా వాళ్ళకి ఇచ్చిన ఇండ్లు,
పీజాది కూడా ఇచ్చారు
ఇక్కడ ఇండ్లు. ఈయన గోసాల ఉండేటానికి పిజాది కూడా ఎట్లా ఇల్లు ఇస్తారు?
ఈడ ఇట్లుంది ఆయనకి ఇల్లు.
ఇక్కడ ఈ బాంబేకి కాలనీ
బాంబే కాలనీ కూడా ఇల్లు ఉన్నది, ఎట్లా ఇస్తారు?
ఆ, ఉన్నది.
మూడు నాలుగు ఇండ్లు. మేము ఇరవై ఏళ్ళకి అప్లికేషన్లు పెడుతున్నాం, ఒక్క ఇల్లు లేదు.
ఇగో ఈ పన్నెండు మంది పిల్లల పేర్లు. ఈ పన్నెండు మందికి కూడా గుడిసెలు లేవు, ఇండ్లు లేవు. చదువుకున్న పిల్లలు ఇంటర్ చేస్తున్న పిల్లలకు డాటరా పని ఉంది.
చదువుకుంటారు వాళ్ళు, సెకండ్ ఇయర్.
డాటరా పని వాళ్ళకి ఇస్తారా? పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకైతే పక్కన హస్బెండ్ పేరు వస్తుంది. మేము ఇది ఈ విషయం ప్రశ్నిస్తే ఇరవై వేలు ఇవ్వండి, అలా అంతెందో చూస్తామంటారట. కొన్ని కొన్ని దగ్గర చంపుతున్నారు. మాకు కూడా వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మీద తగిన చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
అంటే మీ ఏరియా సైదాబాద్ కిందకి వస్తాయి.
ఇది మొలకపేట
మళ్ళీ మళ్ళీ
మలక్పేట కిందికి వస్తుంది మాది.
కిందకి వస్తుంది.
కంప్లైంట్ ఇచ్చారా మరి?
నేను కంప్లైంట్ ఇవ్వలేదు.
మరి నీకు ఆ ప్రాణం పోయినప్పుడు ఇవ్వాలి కదా.
నాకు ప్రాణ భయం ఉందంటే వాళ్ళు ఏం చేస్తారో చూస్తాను నేను కూడా.
చూసినా కదా ప్రాణం ప్రాణం మీద
వాళ్ళు ఏం చేస్తారు, ఎమ్మెల్యే మరి లెటర్ ఇస్తారంట నన్ను చంపమని. ఇవేమో జియగూడలు ఇచ్చిన ఇండ్లు ఎనిమిది ఇండ్లు, ఎనిమిది ఇండ్లు జియగూడలు ఇస్తే వాళ్ళకి ఆధార్ కార్డులు రెండు వేల ఇరవైలో మార్చిర్రు. వాళ్ళకి ఆధార్ కార్డులు ఎనిమిది ఇండ్లు. నాతో మాట్లాడే మనుషులు అందరినీ బెదిరిస్తున్నారు. వాళ్ళు బెదిరించి భయం భయ కిందికి వాళ్ళని
ఎక్కడి
జియగూడ.
జియగూడ
ఎంతమంది ఇచ్చుకున్నారు జయగుడు
ఎనిమిది ఇండ్లు. ఈ ఎనిమిది ఇండ్లకు కూడా మేము ఏంది అని ప్రశ్నిస్తే నేను పేపర్లో కూడా వేయించిన, సాక్షి పేపర్లో వేయించిన నేను. అక్కడ కూడా స్పందన లేదు. ఇచ్చిన కలెక్టర్ కలెక్టర్ గారికి, ఆడియో గారికి ఇచ్చిన నేను.
కలెక్టర్ ఏ పేరు మరి? వార్డు అంటే కలెక్టర్
ప్రజావాణిలో ఇచ్చాను నేను. ప్రజావాణిలో ఇచ్చిన, ఆడియోకి ఇచ్చిన. ఇక్కడ ఇగో ఇండ్లు, ఇక్కడ ఇండ్లు మొత్తము ఇక్కడ గ్యామలింగ్ జరుగుతుంది, ఇది పరిస్థితి అని పోతే పిచ్చోళ్ళలా చూస్తున్నారు. మేము ఆధార్ కార్డులతో సహా పట్టుకున్నాము. ఈమెకు స్పష్టంగా అసలు ఇల్లే లేదు ఇక్కడ. ఈమెకు అసలు ఇల్లే లేదు ఇక్కడ. అసలు గుడిసెలలో గుడిసెనే లేదు ఆమెకు.
ఎవరామె చెయ్యండి.
సంపద అడుసులో ఇది
గుడిసె లేకున్నా ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చేసింది. ఈమెకు అసలు ఇల్లే లేదు. ఆధార్ కార్డు మార్చింది ఎంత రెండు వేల ఇరవైలో.
అసలు వాళ్ళు ఇక్కడ లేనే లేదు వాళ్ళ.
ఇక్కడ లేరు లేదు ఖమ్మం డిస్టిక్. రెండు వేల ఇరవైలో ఆధార్ కార్డు మార్చడం జరిగింది. ఐదేళ్ళకి ఇరవై ఇండ్లు ఇస్తే మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము, మాకు ఇండ్లు వద్దా? మా అమ్మ కూడా నా ముగ్గురిని కన్నది.
వీళ్ళింట్లో ముగ్గురు నల్
వీళ్ళింట్లో ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నలుగురు ఉన్నారు.
ఇంకో వీళ్ళింట్లో ముగ్గురు,
వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు ఉన్నాడు, వాళ్ళ బిడ్డ ఉన్నది. వీళ్ళింట్లో వాళ్ళ వాళ్ళ వీళ్ళింట్లో వీళ్ళింట్లో ముగ్గురు ఉన్నారు, వీళ్ళింట్లో ఇద్దరు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
ఈమెకొకటి, వీళ్ళ బిడ్డకొకటి, కొడుకులకొకటి,
బిడ్డలకు కొడుకులకు ఈ అట ఇవన్నీ జరిగింది. ఈ అమ్మాయి లక్ష్మీ అనే ఆర్ట్స్లో ఉంటుంది.
వాళ్ళ
ఆమెకి ఇల్లు ఒక్క రేషన్ కార్డు మీద ఇళ్ళకి ఇల్లు అన్నీ ఎట్లా వస్తున్నాయి?
నాలుగు ఇండ్లు వాళ్ళ.
వాళ్ళకి నాలుగు ఇండ్లు.
ఒక రేషన్ కార్డు మీనా?
ఈయన ఈయన ఈయనకు మూడు ఇండ్లు. పుట్టింది ఒకరికే. గవర్నమెంట్ మేము
ఏమన్నా అంటే బెదిరించడం బెదిరించడము, ఎక్కడ పడితే అక్కడ గలీజ్ గలీజ్గా మాటలు అనడము.
ఇప్పుడు ఈయనకి ఇల్లు ఉంది, ఈయనకి ఇల్లు ఉంది ఇక్కడ అర్స్లో, లక్ష్మీ అర్స్లో ఇల్లు ఉంది.
ఇక్కడ ఇక్కడ
మళ్ళా డబుల్ బెడ్రూములు
బిడ్డకి ఇల్లు వచ్చింది. తండ్రి ఆధార్ తండ్రి ఫుడ్ కార్డు మీద బిడ్డకి ఇల్లు వచ్చింది. మళ్ళీ తండ్రికి ఇల్లు వస్తుంది. మళ్ళీ ఇంకో కొడుకు ఇల్లు పెట్టిండు.
ఒక్కింట్లోనే మూడిండ్లు నాలుగిండ్లు లేనోనికి లేనే లేదు.
ఆల్రెడీ జియగూడ ఇల్లు వచ్చింది. ఇది ఏంది అని మేము ప్రశ్నిస్తే
ఆ ఒక్కింట్లోనే వాళ్ళ పిల్లలకు నిన్న ఇవాళ పెళ్ళి అయిన వాళ్ళకి కూడా ఇల్లు ఉంది.
వీళ్ళ అబ్బాయికి ఇల్లు,
మేము ఇరవై ఏళ్ళకి అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి ఒక్కటి కూడా లేదు.
వీళ్ళ కోడలికి ఇల్లు, పెళ్ళి అయింది వీళ్ళ కోడలకి,
గవర్నమెంట్ అసలు అసలు కళ్ళు
పుట్టిన వాళ్ళకి కూడా ఇల్లు ఉంది.
వీళ్ళ కోడలకి ఇల్లు జియగూడలో.
మూసుకొని చేస్తుంది పని.
ఇప్పుడు ఇల్లు ఆల్రెడీ వచ్చింది. రేషన్ కార్డు లేదు, గుడిసె లేదు, ఇల్లు
ఎమ్మెల్యే కాడ కూడా పోయి పెట్టొచ్చినాం మేము, మాకు ఇల్లు లేవు, ఇల్లు కావాలని.
ఏది లేదు
అదే రామచంద్ర
అదేదో
ఈమె
పెట్టించాడు లీడర్, అయినా
ఎంఆర్ఓ అమ్ముకుంటుంది
ఈమెకి ఇట్లా అసలు
మాకు రాలేదు.
అమ్ముకుంటుంది అని అంటున్నారు కదా, రెండు లక్షలకు ఇల్లు
లేదు, గుడిసె లేదు అసలు ఆమెకు.
అంతే కదా, అదే రామచంద్ర లీడర్ కూడా మమ్మల్ని తీసుకుపోయి ఇండ్ల కోసం పెట్టించిండు.
అమ్ముతున్నది అమ్ముతుంది అంటుంది కదా. మరి అదే రెండు లక్షలు మేము కూడా ఇస్తాం, మాకు కూడా అమ్మొచ్చు కదా.
అదే ఎమ్మెల్యే కాడ పెట్టి వచ్చినాం, అయినా మాకు రాలేదు.
ఎంఆర్ఓ అని అమ్ముకుంటుంది అమ్ముకుంటుంది అంటే
మరి వీళ్ళకి ఎట్లా వస్తున్నాయి ఇండ్లు?
ఈయనకి ఇల్లు ఆల్రెడీ ఈయనకి ఇల్లు వచ్చింది.
మాకు వస్తలేదు.
వచ్చిన వాడికి మళ్ళీ ఇచ్చారు.
ఇచ్చి ఒక్కింట్లోనే నాలుగింట్లో నాలుగైదు
ఈయనకి ఇల్లు, వాళ్ళ అమ్మ ఇల్లుంది, మళ్ళీ ఈయనకి ఇల్లు ఇచ్చిర్రు.
వస్తున్నాయి. లేని వాళ్ళు ఎక్కడ ఇప్పుడు నిన్న ఇయర్ పెళ్ళి అయిన వాళ్ళకి కూడా వచ్చినాయి ఇండ్లు.
మేము అట్లాని కూడా మేము అడుగుతలేము, అట్లని కూడా మేము అడుగుతలేము. మా బిల్డింగ్ మొత్తం ఖరాబ్ అయిపోతున్నది, మా బిల్డింగ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
వన్ ఇయర్ కింద పెళ్ళి అయిన వాళ్ళకి కూడా ఇండ్లు వచ్చినాయి. మాకు ఇరవై ఏళ్ళగా మా పిల్లలు పెళ్లికి ఎదిగారు, మాకు లేవు.
మా గురించి ఎవరు పట్టించుకుంటలేరు.
నిన్న ఇయర్ వన్ ఇయర్ కింద పెళ్ళి అయిన వాళ్ళకి కూడా ఇండ్లు వచ్చినాయి.
ఎలక్షన్ల టైంలో మాత్రమే వస్తారు
వస్తారు. మేము ఓటు
మాకు ఇరవై
ఎమ్మెల్యేలు.
వేయమా?
మా పిల్లలు కూడా
మాకు
మేము ఓటు వేస్తాం
మా ఇంట్లో
ఓటయ్యమ్మా.
కదా, మేము కూడా ఓటు వేస్తాం కదా వాళ్ళలాగా. మేము ఒక్క ఓటు వేయమా?
ఎంఆర్ఓ కాడికి పోయి అడుగుతా అంటది ఆమె, మీ ఈ పేరు లేదమ్మా, మేము మీ
ఒక్క ఓటు మేము నలుగురం ఉన్నా ఒక్క ఓటు వేస్తాం కదా.
ఎమ్మెల్యే కూడా అప్లికేషన్లు ఇచ్చినాం చెప్పు, ఎమ్మెల్యే కూడా అప్లికేషన్లు ఇచ్చినాం.
లిస్ట్లో లేదు, బ్లాక్లో అమ్ముకున్నాక ఇంకా లిస్ట్లో నుంచి వస్తుంది మా పేర్లు.
తీసుకో ఇయ్యరా? ఎన్నిసార్లు ఇచ్చినాం? ఎమ్మెల్యే కూడా ఇచ్చినాం, మాకు ఇండ్లు లేవయ్యా, ఇండ్లు కావాలని ఎమ్మెల్యే కూడా ఇవ్వడం జరిగింది. మేము అదే రామచంద్ర తీసుకో ఎమ్మెల్యే కూడా పెట్టించిండు మమ్మల్ని అందరు తీసుకో.
ఒక్కొక్క ఇంట్లో నాలుగైదు ఐదారు ఇచ్చినాక మా లిస్ట్ ఎట్లుంటుంది పేరు?
మేము ఇక్కడ పోయి ఇయ్యటం వల్ల మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా అమ్మటి వచ్చే మనుషులను కూడా భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, భయపెట్టిస్తున్నారు.
ఈమెకు బండ్లగూడలో ఉన్నది ఆల్రెడీ పాపకి, వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఇప్పించింది ఆల్రెడీ వరకట్నం కింద ఉన్నది ఆమెకు బండ్లగూడలో. అయినా ఈమెకు వచ్చింది డబల్ బెడ్రూమ్. అసలు ప్రభుత్వము కళ్ళు మూసుకొని మరి ఎందుకు చేస్తుందో ఇంత దౌర్జన్యంగా, ఎందుకు న్యాయం లేదా అసలు?
మేము ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మేము ప్రజావాణిలో నేను ఇచ్చొచ్చిన ఇచ్చొచ్చి కూడా నేను ఐదు ఎన్ని ఎనిమిది నెలల నుంచి ఆర్డీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 తీసుకొచ్చి నేను ప్రజావాణికి వెళ్ళిన. ప్రజావాణికి వెళ్ళాలంటే ఒక ఆడపిల్ల ప్రజావాణికి వెళ్ళాలంటే ఎంత కష్టం అనేది గవర్నమెంట్ ఆలోచించాలి. ఎందుకు వెళ్తున్నది, ఏం సంగతి అనేది. నేను ఎంత బాధ ఉంటే వెళ్తారు ప్రజావాణికి.
ఎంత బాధ ఉంటే పోయి ఉంటే పోతాం ఎంఆర్ఓ
ప్రజావాణికి వెళ్ళి నేను ఇచ్చొస్తే కూడా ఆర్డీఓ గారు ఫైల్ పంపించినా కూడా ఫైల్ ఏం చేస్తున్నారు, ఉన్న లిస్టు మొత్తం చూసేసి ఉన్న ఇళ్ళలో ఎంక్వైరీ చేసేసి ఉన్న ఇళ్ళలోనే పంపించేస్తున్నారు. మా బొమ్మాయి కాలనీలో కూడా ఒక కుటుంబంలో ముగ్గురు ముగ్గురు ఉన్నారు, నలుగురు నలుగురు ఉన్నారు. మా పరిస్థితి కూడా ఆలోచించాలి కదా, మాకు కూడా లెటర్లు ఇవ్వాలి కదా, ఎమ్మెల్యే లెటర్ మాకు కూడా ఇవ్వాలి కదా. ఎమ్మెల్యే లెటర్ తీసుకొచ్చుకోండి, మీకు ఇండ్లు ఇస్తామంటుంది ఎంఆర్ఓ. మేము ఫైల్ పెట్టి కూడా వేస్ట్ అయిపోతుంది. మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఏం సుఖము?
ఎందుకు ఎమ్మెల్యే కాడికి పోయారుగా, మరి ఏమన్నా రామచంద్ర తీసుకుపోయారు
ఇప్పిస్తా అన్నాడు, అన్నాడు
ఇప్పిస్తా అంటున్నారు, ఇప్పిస్తా అంటారు,
లెటర్ ఇవ్వనప్పుడు
కానీ రాలేదు.
మా ఫైల్ తీసుకుంటారు, పక్కకు పడేస్తారు.
మేము పోతే మేము లక్ష్మి లక్ష్మి ఆర్ట్స్
మేము ఎమ్మెల్యే మనుషులం కాదు అంటారు. దానికి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలంటున్నా. మమ్మల్ని చంపుతామని భయపెట్టిస్తున్నారు.
లేనోళ్ళు ఎవరు ఉన్నోళ్ళు ఎవరు చూసి
ఎందుకు మేము నిజాలు
లేనోళ్ళు లేనోళ్ళు
ఇయ్యమని కోరుతున్నాం అంతే.
మేము నిజాలు బయట పెట్టినందుకు మమ్మల్ని బెదిరిస్తున్నారా?
మాకేం ఎవరి మీద కక్షలు లేవు, ఎవరితోటి మాకేం లేదు.
వాళ్ళ మీద ఎస్ఐ యాక్షన్ తీసుకోవాలి.
ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు ఎవరు ఖచ్చితంగా చూసి ఇయ్యాలి, లేనోళ్ళకి ఇయ్యాలి ఎవరైనా సరే.
నేను రిపోర్ట్ ఇవ్వను. నన్ను చంపిన దానికి నేను రిపోర్ట్ ఇవ్వను. ఇవన్నీ నేను ప్రభుత్వానికి నేను తెలియజెప్తూనే ఉంటుంటా. నేను నేను కంప్లైంట్ ఇవ్వను. వాళ్ళ మీద మీరు ఎట్లా యాక్షన్ తీసుకుంటారో నేను ఇచ్చిన వాటి మీదనే మీరు యాక్షన్ తీసుకోవాలి. నన్ను చంపుతామంటున్నారు, నన్ను డబ్బులు ఇవ్వమని అడుగుతున్నారు, నన్ను భయపెట్టిస్తున్నారు.
ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు ఎవరు చూసి ఇయ్యాలి.
ఎందుకు ప్రూఫ్లు చూపించొద్దా? గవర్నమెంట్ ప్రూఫ్లు చూపించొద్దా? మీరు జరుగుతున్న అన్యాయాలు చూపించొద్దా?
ఏమైంది
మేము ప్రతిదీ మేము బయట పెట్టొద్దా?
ఇంతసేపు
ఎన్ని రోజులు ఊకుంటాం మేము? ఒక ఇల్లు రెండు లక్షలకు అమ్ముతున్నారా? మేము గొంతు చించుకొని అరుస్తున్నాం. మండల ఆఫీసుకు పోయి, ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి ప్రతి చోట అరుస్తున్నాం మేము. అయినా మమ్మల్ని పట్టించుకుంటాం. మమ్మల్ని ఒక పిచ్చోళ్ళలాగా తీసి పడేస్తున్నది ఎంఆర్ఓ.
ఆడేం చేస్తుంది? ఆడేం చేస్తుంది?
వాళ్ళని ఇళ్ళని మా దగ్గర తోలుతున్నది ఆమె,
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ తోలుతున్నది ఆమె. ఆగమని చెప్పు, ఆగమని చెప్పు అని.
మీడియేటర్ కనా? ఓకేనా.
లక్ష్మణ్ అనేట అతను మమ్మల్ని భయపెట్టిస్తున్నాడు. వాళ్ళ సంగతి ఏందో చూస్తా, వాళ్ళ అంత ఏందో చూస్తారని మా మీద వ్యతిరేకంగా కూడా రిపోర్ట్ తయారు చేసి పంపిస్తున్నాడు.
అసలు ఆయనది కానే కదా ఇల్లు, నాది కమ్మలు గుట్టలు కుదబెట్టి నేను తెచ్చుకున్నది అంది అని ఇట్లా రుబాబుగా చేస్తున్నాడు ఆయన.
మా వదిన పోతే మీ ఇల్లు ఎక్కడుంది, మీ ఇల్లు తీసేసినారా అని అడుగుతున్నది. మరి ఆయన ఇల్లు తీసేయాలి ఎట్లా ఇల్లు ఇచ్చింది, మీ ఇల్లు తీసేయలేదని తనని అడుగుతుంది. మరి ఆయన ఇల్లు తీసేయాలి ఎట్లా ఇచ్చింది? గోశాలలో ఉండటోనికి, బిలుంగుల ఇల్లు ఉండటోనికి ఇల్లు ఎట్లా ఇచ్చింది?
గోశాల గవర్నమెంట్దా?
గోశాల గవర్నమెంట్ది అది. ఆడ కబ్జా చేసిండు, ఎన్ని డెబ్బై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. అట్లాంటివన్నీ ఎంఆర్ఓ పట్టించుకోదు, అట్లాంటివన్నీ ఆర్డీఓ పట్టించుకోదు, అట్లాంటివన్నీ కలెక్టర్ పట్టించుకోరు. ఓన్లీ సామాన్యమైన ప్రజలను పట్టించుకొని పని చేసుకుంటే బ్రతికోటోళ్ళని పట్టించుకొని భయపెట్టిస్తున్నారు. ప్రతి విషయంలో కూడా భయపెట్టిస్తున్నారు. నిజాలు అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ప్రభుత్వం వాళ్ళకి దగ్గరికి దృష్టికి మేము తీసుకెళ్తున్నాము, ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ గో ఇక్కడ సైదాబాద్ నుంచి ఫ్రాడ్ జరుగుతుందని మేము చెప్తున్నాము. చెప్తున్నప్పుడు మరి మీరు ఎందుకు వేరే స్పెషల్ ఆఫీసర్లు ఎందుకు పంపిస్తలేరు? ఏమిటి పంపిస్తలేరు? ఒకటికి నాలుగు సార్లు ఇస్తుంది, ఒక దాని మీదనే రిపోర్ట్ పంపిస్తున్నాను నేను. మూడు రెండు సార్లు ఇచ్చొచ్చిన నేను రిపోర్టు.
పంతొమ్మిది సంవత్సరాలు నేను ఇల్లు అమ్ముకొని అప్పటి నుంచి ఇంటి కిరాయి కడుతున్నా. ఇల్లు పెట్టిన పది పది పదిహేను సార్లు పెట్టిన అప్లికేషన్ రాలేదు సార్. ఇది కేసీఆర్ అన్న పేరుందన్నారు, అది లేదు. ఇది పేరుందన్నారు, ఫోటో దించకపోయారు. మరి ఇక ఈసారన్నా దేవుడు కరుణిస్తాడా కరుణేడా చూడు సార్. ఇరవై ఏళ్ళ నేను ఇల్లు అమ్ముకుని నా బిడ్డ పిండిలు చేసుకున్న కిరాయి మీ ఇద్దరం ముసలలో, నా కొడుకుడు కూడా లేరు. నానా ఉపేంద్రమ్మ, బి ఉపేంద్రమ్మ, మా ఇంటి పేరు బోరోళ్ళు.
ఏం పేరు నీ పేరు? ఏ ఉపేంద్రమ్మ? బి అంటే ఓకే.
ఇరవై ఏళ్ళు సార్ ఇల్లు లేక అగోగా మా పిల్ల ఇల్లు దాంట్లో ఉంటే ఉండమ్మా, కిరాయి శాతనైతలే కిరాయి కట్టనీకి.
నుంచి ఇచ్చిండా ఇల్లు? నాకేం ఇల్లు లేదు, నాకు ఇద్దరు పిల్లలు, నాకు మా అత్తమ్మ ఉన్నది. ఆ అత్తమ్మ పేరు మీద వచ్చింది ఇల్లు, నాకేడొచ్చింది ఇల్లు? ఇప్పుడు పుట్టిన వాళ్ళకి ఇండ్లు రాస్తున్నారు, ఇరవై ఏళ్ళ సంది ఉన్న వాళ్ళకి ఇండ్లు లేవా?
ఇండ్లు కావాలి మాకు కూడా, మేము కూడా ఇస్తాం కదా డబ్బులు.
సంపత్ సంపత్ పేరు చెప్పు.
ఒక్కో ఇంట్లో రెండు ఫ్యామిలీస్ ఉంటున్నాం సార్.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు,
శాంతి నా పేరు. నేను మా అమ్మ దగ్గర ఉంటున్నా. నాకు నలుగురు పిల్లలు. నేను డబల్ బెడ్రూమ్కి అప్లై చేసినాను ఆన్లైన్లో, కానీ రాలేదు నాకు. ఒకే ఇంట్లో రెండు ఫ్యామిలీస్ ఉండడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇచ్చిన వాళ్ళకే రెండు రెండు నాలుగు నాలుగు ఇళ్ళు ఇవ్వకుండా లేని వాళ్ళని కూడా పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
ప్రభుత్వాన్ని అంతే.
పేరు చెప్పు.
మాకు ఇల్లు, మా నా పేరు యాకమ్మ. నా నేను నేను కొనుక్కున్న ఇల్లు, నాకు ఇల్లు రాలే. నేను వచ్చి కూడా ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది. కానీ నా పిల్లలు, నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. మేము కొనుక్కున్న ఇల్లు రాసుకోపోయిండ్రు కానీ ఇల్లు ఇస్తలేరు మాకు. ఇల్లు కావాలి, లేని వాళ్ళకి ఇల్లు కావాలి, మాకు గుడి కావాలి. గుడి కట్టుకోవాలంటే ఎవరు ముందు దిగుతలేరు. మాకు ఎటు పెట్టి మాకు సహాయకరం చేయాలి. ఆ ఇల్లు అంతా బిచ్చలు బిచ్చలు కూలుతుంది, దాన్ని పట్టించుకుంటలేరు.
వచ్చింది.
ఈ డ్రైనేజ్ పైపులన్నీ కా కారుతున్నాయి. ఏది అడిగినా కూడా ఇప్పుడు ఓట్లు అప్పుడు వస్తారు, ఇక సార్లు అందరూ వస్తారు, ఓట్లు వేయాలంటారు. మేము ఓటు మా ఇంట్లో ఐదు ఓట్లు ఉంటాయి, ఐదు ఓట్లు వేస్తాం మీకు. వేసినా కూడా మాకు ఏంది, మాకు సహాయకరం చేస్తలేరు, అంతే. మాకు ఇండ్లు కావాలి, ఎటు పెట్టి మాకు ఎటు ఇల్లు కావాలి.
ఎలక్షన్ ముందుకు వస్తారు, ఎలక్షన్ ముందప్పుడు వస్తారు, అది చేస్తాం, కలర్ వేపిస్తాము, క్రాక్స్ ఉన్నాయి చేపిస్తామని అంటారు.
గుడి అయితే ఇప్పుడు గుడి కట్టాలని మాకు ఎంతో. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, ఆ బోనాల పండుగకు మేము గుడి కావాలిగా మాకు.
కానీ తర్వాత ఏమీ పట్టించుకోరు. కలర్ వేపిస్తామంటారు, అదంటారు, ఇదంటారు, ఏది లేదు.
మేము గుడి చేసుకోవాలని మేము ఎంతో సంతోషంగా ఉండడం. ఆ గుడి కట్టించుకొని బోనం చేసుకోవాలి మాకు. కానీ.
నీ పేరు చెప్పు.
ఇరవై అనిత నా పేరు. ఇరవై ఏళ్ళగా అప్లికేషన్లు పెడుతూనే ఉన్నాం. మేము ఇక్కడే ఉన్నాం. ఇదే బాంబే కాలనీలో వాచ్మెన్లకు అటు ఇటు వండుకుంటూనే మేము వచ్చినాము. ఓ ఈ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండు ఇరవై ఏళ్ళగా అప్లికేషన్లే మేము అవుతుంది. మాకైతే ఇండ్లు వచ్చింది లేదు. నిన్న ఇవాళ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు ఇండ్లు వస్తుంది. మరి మేము ఇరవై ఏళ్ళగా ఇదే ఎమ్మెల్యే మాకు ఇదే ఈ ఏరియాలో, మేము ఇదే ఏరియాలో ఓట్లు వేస్తున్నాం, ఇదే ఏరియాలో మేము ఉంటున్నాం.
మేము ఇక్కడనే ఉంటాం సార్, ఇక్కడనే ఓట్లే.
ఇళ్ళల్లో పనులు చేసుకొని బతకం. మాకేం గవర్నమెంట్ జాబులు లేవు, మా పిల్లలకు కూడా గవర్నమెంట్ ఏదో చదువుకుంటే పిల్లలు. మేము ఇరవై ఏళ్ళగా మా అప్లికేషన్ల వరకే మా అవుతున్నాయి జీవితాలు. మరి మాకు వస్తాయా ఇస్తాడా అనేది మేము ఒకటి. మాకు దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే కోరుకుంటున్నాం. మాకు ఇల్లు కావాలి, ఇస్తాడా కావాలి,
వస్తాయా ఇస్తాడా కాదు, కంపల్సరీ మాకు ఇల్లు
మాకు ఇవ్వాలి ఇల్లు.
ఇల్లు కావాలి.
కావాలి అంతే.
ఇరవై ఏళ్ళగా మేము ఇదే అప్లికేషన్లకే మా ఈ కాగితాలు అవుతుంది. మాకు అందరికీ దయచేసి ఎవరికి ఉన్నాయి.
ఇల్లు కిరాయి కట్టలేక ఒక్కొక్కరు.